Hi, hello, నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. బాహుబలితో ప్రభాస్ pan India స్టార్గా మారిపోయాడు. ఆ సినిమాకి హిందీ ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఆ తర్వాత ప్రభాస్ నటించిన సాహో మూవీ సౌత్లో చేతులెత్తేసినప్పటికీ నార్త్లో మాత్రం మంచి వసూళ్లతో సత్తా చాటింది. గత కొన్నేళ్లుగా గమనిస్తే తమకి నచ్చేలా ఉంటే సౌత్ నుంచి వచ్చిన డబ్బింగ్ సినిమాలను కూడా నార్త్ ప్రేక్షకులు ఆదరిస్తున్నారనేది వాస్తవం. అయినప్పటికీ పాన్ ఇండియా స్టార్స్గా గుర్తింపు తెచ్చుకుంటున్న మన హీరోలు ఎందుకనో నేరుగా హిందీ సినిమాలు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పటికే ఓం రౌత్ దర్శకత్వంలో ప్రభాస్ ఆదిపురుష్ సినిమా చేశాడు. రామాయణం ఆధారంగా తెరకెక్కిన సినిమా కావడంతో పాటు ప్రభాస్ స్టార్డమ్ తోడవ్వడంతో చెప్పుకోదగ్గ వసూళ్లు రాబట్టినప్పటికీ ఓవరాల్గా మాత్రం బాక్సాఫీస్ ఫెయిల్యూర్గానే మిగిలింది. పైగా దారుణమైన ట్రోల్స్ని ఎదుర్కొంది. దీంతో బాలీవుడ్ డైరెక్టర్స్తో సినిమాలు చేయవద్దని ప్రభాస్ ఫ్యాన్స్ బలంగా కోరుతున్నారు. ప్రభాస్ సైతం ప్రస్తుతం తన సినిమాలన్నీ సౌత్ డైరెక్టర్స్ తోనే చేస్తున్నాడు. అయితే బాలీవుడ్ అంటూ ఆదిపురుష్ రూపంలో ప్రభాస్ చేసిన తప్పునే ఇప్పుడు jr ntr, Ram Charan చేస్తున్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియా స్టార్గా మారిన ఎన్టీఆర్ ప్రస్తుతం కొరటాల శివ డైరెక్షన్లో దేవరా సినిమా చేస్తున్నాడు. ఈ మూవీ షూటింగ్ చివరి దశకు చేరుకుంది. దీని తర్వాత war 2 అనే బాలీవుడ్ ఫిలిం చేయనున్నాడు తారక్. యష్ రాజ్ ఫిలిమ్స్ స్పై యూనివర్స్ లో భాగంగా రూపొందనున్న ఈ చిత్రానికి అయాన్ ముఖర్జీ దర్శకుడు. ఆ సినిమాలో హృతిక్ రోషన్ తో కలిసి ఎన్టీఆర్ స్క్రీన్ షేర్ చేసుకుంటున్నాడు. తారక్ ఎంత గొప్ప నటుడో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఈ సినిమాలో ఎన్టీఆర్ ఎంతలా తన నటనతో డామినేట్ చేసినప్పటికీ హిందీ హీరో హృతిక్ రోషన్ ని కాదని ఆయన పాత్రని మించేలా పవర్ఫుల్ గా ఎన్టీఆర్ పాత్రని మలచరు అనేది వాస్తవం. అదే జరిగితే ఎన్టీఆర్ వంటి బిగ్ స్టార్స్ కి ఇది అవమానమే అవుతుంది. ఇక ఈ సినిమా హిట్ అయిన మల్టీ స్టారర్ కాబట్టి తారక్కి పూర్తి క్రెడిట్ దక్కదు. ఒకవేళ ఫ్లాప్ అయినా ఎన్టీఆర్ రోల్ తేలిపోయినా అనవసరంగా విమర్శలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఓ రకంగా war 2తో బాలీవుడ్ ఎంట్రీ ఇస్తూ ఎన్టీఆర్ రిస్క్ చేస్తున్నాడనే చెప్పాలి. ఇక ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియా స్టార్గా మారిన హీరో రామ్ చరణ్ పరిస్థితి కూడా ఇలాగే ఉంది. ప్రస్తుతం శంకర్ డైరెక్షన్లో గేమ్ చేంజర్ చేస్తున్న చరణ్ తన తదుపరి సినిమాని బుచ్చిబాబు డైరెక్షన్లో చేయనున్నాడు. దాని తర్వాత దర్శకుడు సుకుమార్తో ఒక సినిమా చేసే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే చరణ్ తాజాగా ఓ బాలీవుడ్ ఫిలిం సైన్ చేసినట్లు తెలుస్తోంది. సంజయ్ లీలా బన్సాలి ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నట్లు సమాచారం. దర్శకుడిగా బన్సాలి ఎంతో ప్రతిభావంతుడు. పలు క్లాసిక్ చిత్రాలను అందించాడు. అయితే ఆయన ఒక్కో సినిమాకి ఎక్కువ సమయం తీసుకుంటాడనే పేరుంది. పైగా ఆయన కొన్నేళ్లుగా ఫీమేల్ సెంట్రిక్ సినిమాలనే చేస్తున్నాడు. ఆయన దర్శకత్వంలో వచ్చిన గత కొన్ని చిత్రాలను గమనిస్తే హీరోని డామినేట్ చేసేలా హీరోయిన్ పాత్ర ఉంటుంది. పైగా బన్సాలి ఎంచుకునే కథలు, నెమ్మదిగా సాగే కథనాలు సౌత్ ప్రేక్షకులని మెప్పించేలా ఉండవు.
ఆయన సినిమాలు నార్త్ ప్రేక్షకులని దృష్టిలో పెట్టుకునే ఎక్కువగా ఉంటాయి. అలాంటి బన్సాలితో రామ్ చరణ్ సినిమా చేస్తే ఒకవేళ హిట్ అయినా హీరోగా రావాల్సినంత క్రెడిట్ రావడం అనుమానమే. అలాగే బన్సాలి సినిమాతో సౌత్ ప్రేక్షకులని మెప్పించడం కష్టమనే అభిప్రాయాలు ఉన్నాయి.